కేంద్ర ప్రభుత్వం తీసుకున్న జీఎస్టీ తగ్గింపు నిర్ణయాన్ని హర్షిస్తూ యాదాద్రి భువనగిరి జిల్లాలోని భువనగిరి పట్టణంలో మార్కెట్ యార్డులో వ్యాపారస్తులు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు ఎన్ రామచంద్రరావు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని వ్యాపారస్తులను అభినందించారు. జీఎస్టీ తగ్గడంతో ధరలు తగ్గి అమ్మకాలు పెరుగుతాయని ఆశాభావం వ్యక్తం చేశారు. జీఎస్టీ తగ్గింపుతో ధరలు తగ్గి అమ్మకాలు పెరుగుతాయని, ఇది సామాన్యులతో పాటు వ్యాపారస్తులకు మేలు చేస్తుందన్నారు.
మోదీ గారు ఈ దేశానికి, సామాన్యుడికి దీపావళి, దసరా బహుమతి ఇచ్చినట్టు మనం భావించాలి. The gift from Modiji. అయితే ప్రపంచం మొత్తంలో కూడా ఈ యొక్క జీఎస్టీ అనేది ఏంటంటే ట్యాక్స్ సింప్లిఫికేషన్, అంటే పన్ను విధానంలో సరళీకరణం. ఈ సరళీకరణ చేసేటటువంటి దీంట్లో చాలా దేశాలు మార్చుకున్నాయి. కానీ ఏ దేశంలో కూడా మార్చుకున్నటువంటి ఒక ప్రభుత్వము ఆ పార్టీ నెక్స్ట్ టైం ప్రభుత్వం రాలే. ఎందుకంటే చాలామంది ప్రజలకు ఈ ట్యాక్స్ సిస్టమ్ అర్థం కాక ఆ పార్టీకి ఓటెక్కిపోయింది. కానీ నరేంద్ర మోదీ గారి యొక్క దూర ఆలోచనతో ఈ యొక్క ట్యాక్సేషన్ సిస్టమ్ పెడితే దేశం